Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు ayurvedic specialist doctor Anu Chowdary గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
రైట్. సో ఈ సీజన్ అంతా కూడా మనకి వర్షాకాలం, నెక్స్ట్ మనకి చలికాలం మొదలవుతుంది. సో క్రమక్రమంగా ఏంటంటే అంటే ఎక్కువ ఫీవర్ వస్తుంటాయి, జలుబు అంటాను. దాంతో భాగంగానే ఈ జబ్బు కూడా psoriasis అనేది. సో ఇది అసలు ఎందుకు వస్తుంది మేడం? ఒక అంటే ఇది దానికంటే ప్లేస్ అంటూ లేదు, అంటే చేతి మీద వస్తుంది, కాళ్ళ మీద, బాడీ ఎక్కడైనా, ఈవెన్ దో జుట్టు లోపల కూడా. సో దానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఓకే అమ్మా, ఇది psoriasis గురించి మాట్లాడుకున్నాం. ఈ psoriasis ని లైక్ ఇది one of the auto immune disease. Immunity అనేది కొంచెం చేంజ్ అయినప్పుడు బాడీలో ఈ psoriasis వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ ఇంకొకటి, దీన్ని ఆయుర్వేదంలో వాతరక్తం అని కూడా అంటారు.
వాత రక్తం.
ఎస్, వాతరక్తం అని కూడా అంటారు. అండ్ ఇంకొక అనదర్ నేమ్ వచ్చేసి గజ చర్మ కుష్ఠం అని కూడా అంటారు.
ఓకే.
వాతరక్తం అంటారు అని చెప్పాను కదా, అంటే దీంట్లోనే మనకి పూర్తిగా అర్థం అనేది ఉండింది. సో అదేంటి అంటే మన రక్తంలో వాతం చేరింది. సో ఆ వాతాన్ని మనం న్యాచురల్ గా తగ్గించుకోవాలి అనని ఒకటి. And one of the auto immune disease అని కూడా అంటామని చెప్పుకున్నాం కదా.
ఓకే.
అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ అనేది మనం కాపాడుకోవాలి.
రైట్.
సో ఇమ్యూనిటీ దెబ్బతిన్నా లేదంటే ఇమ్యూనిటీ అనేది రివర్స్ అయినా కూడా సో ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ కొంతమందికి మాత్రమే వంశపారంపర్యంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఎవరికైనా ఇంట్లో ఉంటే, ఎవరికైనా లైక్ పాస్ట్ జనరేషన్లో ఎవరికైనా ఉంటే, ఎవరికి అందరికీ రాదు, కొంతమందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చిన తర్వాత చాలా బాధాకరంగా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది. లైక్ బాడీ అంతా పెయిన్స్ ఉంటుంది కొంతమందికి.
ఓహో.
ఇక్కడ చూసారు కదా, కొంతమందికి ఏంటంటే ఓన్లీ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంటుంది.
ఎస్. ఎస్.
అండ్ కొంతమందికి మాత్రం ఓన్లీ తలలో ఉంటుంది. ఇదిగోండి, ఇంకా తలలో ఇలా ఉండేసి పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతా ఉంటది. వాళ్ళు ఏదైనా చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకున్నప్పుడు కంట్రోల్ అవుతుంది, మళ్ళీ అగైన్ రిపీట్ అవుతూ ఉంటది.
ఓకే.
అండ్ అసలు psoriasis ఉన్న వాళ్ళ గురించి మనం చెప్పుకుంటే లైక్ పెద్ద జబ్బులు ఉన్న వాళ్ళకి కూడా ఇంత బాధ ఉండదు. ఈ
అంటే ఇది ఇచ్చింగ్ అవుతూనే ఉంటుందా బాగా?
ఇంకా కొంతమందికి ఇచ్చింగ్ అవుతూ ఉంటది సరిత. అండ్ కొంతమందికి అయితే ఎటువంటి ఇచ్చింగ్ అనేది ఉండదు, లైక్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటది, ఇచ్చింగ్ ఉండదు కానీ మంటగా ఉంటది.
ఓ, మంట మంటగా.
కొంతమందికి బిభత్సకరమైన దురద ఉంటది.
ఓ.
అండ్ కొంతమందికి ఏంటంటే నిద్ర పట్టదు, పెయిన్స్, బిభత్సకరమైన పెయిన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అండ్ ఈ psoriasis ఉన్న వాళ్ళు లైక్ వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్న ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వీళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫ్రీగా అందరితో మూవ్ అవ్వలేరు అండ్ మింగిల్ అవ్వలేరు.
మింగిల్ అవ్వలేరు పాపం.
అండ్ ఇంకొకటి వచ్చేసి వీళ్ళకి సోషల్ డిస్టర్బెన్సెస్ అనేవి బాగా ఉంటాయి.
ఓకే.
ఎలా ఉంటదంటే psoriasis ఉంటది, ఎక్కడికైనా ఫర్ ఎగ్జాంపుల్ బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు దురద అనిపించి గోక్కున్నప్పుడు అది పొట్టులాగా రాలడం, కొంతమందికి అయితే బ్లడ్ వస్తూ ఉంటది.
ఓకే.
అరచేతులు ఉంటాయి కదా, ఈ అరచేతులు అంతా కూడా చీలిపోయి నల్లగా అయిపోయి అదంతా దురదతో, ఆ దురద తట్టుకోలేక బ్లడ్ వచ్చే కేసెస్ కూడా చూసున్నాము.
Oh my God.
సో ఇదంతా ఏంటంటే వీళ్ళు న్యాచురల్ గానే వీళ్ళు కాపాడుకోవాలి.
ఓకే. అంటే ఇది అసలు ఎందుకు మనకి అంటుకుంటుంది మేడం?
చెప్పాను కదా, ఇది one of the auto immune disease అని.
అచ్చా, లోపల మనకి ఉండే ఓకే ఓకే.
నుంచే ఇది వస్తది ఎక్కువగా. అండ్ వన్స్ ఇది వచ్చిన తర్వాత ఏంటి అంటే చిన్న చిన్న ప్రికాషన్స్ అనేవి పాటించాలి. ఎప్పుడైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ మనకి వచ్చాయి అని అంటే లైక్ psoriasis అనే కాదు, గజ్జి తామర ఇవనే కాదు, ఏది వచ్చినా కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాల్సింది ఉప్పు, కారం, పులుపు.
ఓకే.
ఈ మూడింటిని లైక్ మనం ఏదో ఒక చిటికెడు ఇట్లా చల్లుకొని తినాలి, నామకే వాస్త అన్నట్లుగా.
నామకే వస్తు.
అంతేగాని చక్కగా మనం గట్టిగా పట్టించి తినకూడదు మసాలాలు కానీ ఉప్పు, కారాలు, పులుపులు. అండ్ ఇంకొకటి వచ్చేసి చింతపండు అవాయిడ్ చేయాలి పులుపు అంటే.
ఓకే.
విటమిన్ సి కావాలి కాబట్టి ఒక లెమన్ వాడమనండి. వారానికి ఒక 3 నిమ్మకాయలు తినండి, No problem.
ఓకే.
ఎందుకు అనంటే ఎప్పుడైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ అవ్వాలి అని అంటే the best tip వచ్చేసి మీకు ఉప్పు, కారం, పులుపు ఈ 3 చాలా తక్కువగా తినండి. అండ్ ఇంకొకటి వచ్చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళతో ఎక్కడైతే ఈ ఇచ్చింగ్ ఉంటుందో గోరువెచ్చని నీళ్ళలో కొంచెం పసుపు వేసేసుకొని అక్కడ కడుక్కుంటూ ఉంటే అప్పుడప్పుడు కొంచెం కంట్రోల్ అనేది అవుతుంటది.
తగ్గుతూ ఉంటుంది.
అంటే పూర్తిగా ఏమి కంట్రోల్ అవ్వదు, స్ప్రెడ్ అవ్వకుండా అంతటితో ఆగిపోతుంది.
రైట్. ఆగిపోతుంది. రైట్. సో మరి ఇందులో మనకి ఆయుర్వేదిక్ గా ఏదైనా మెడిసిన్ ఉందా?
ఉన్నింది. దీనికి ఆయుర్వేదంలో ఫస్ట్ పథ్యం అనేది ఉండాలి. అండ్ ఆ పథ్యం కూడా ఎలాంటిది అని అంటే మనం నూనెలు కూడా ఏ నూనెలు పడితే ఆ నూనెలు వాడుకోకూడదు కుకింగ్కి.
వాడకూడదు, మీరే చెప్తారు.
లైక్ ఆలివ్ ఆయిల్ ఉన్నది, olive oil is the best oil for cooking.
Yes, కొద్ది కాస్ట్ అని ఆలోచిస్తాం కానీ the best అది health పరంగా కూడా.
ఏంటి అని అంటే ఏంటంటే దాన్ని మనం బయట తక్కువ కాస్ట్ అని ఇంత ఇంత గిద్దలు గిద్దలు పోసుకొని వండుతారు.
అవును
దానికన్నా కూడా ఇది ఒక 10 or 15 drops వేసుకొని కుకింగ్ చేసుకోండి, బాగుంటది, health ఉంటది.
అవును, ఆయిల్ తక్కువే, health ఉంటుంది, మంచి ఆయిల్ వాడతాం.
అండ్ ఏంటంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ లైక్ ఇచ్చింగ్ సెన్సేషన్ వచ్చే లైక్ విటమిన్ అవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి ఇందులో. అండ్ ఇదొకటి. ఇంకొకటి కొంతమందికి ఏంటి అని అంటే లోపల నుంచి ఆర్గన్స్ అన్ని కూడా వీళ్ళకి ఫస్ట్ అన్ని క్లీన్ అవుతూ రావాలి.
Okay okay.
దానికి వచ్చేసి బెస్ట్ టిప్ వచ్చేసి నైట్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, 4 వేపాకులు వేసేసి వాటిని అలా మూత పెట్టేసేసుకొని ఎర్లీ మార్నింగ్ వాటిని బాగా మరగనించేసి ఆ వాటర్ని ఉదయం అండ్ సాయంత్రం డైలీ 2 పూటలు కనుక తాగినట్లయితే వీళ్ళకి ఇది అనేది కంట్రోల్ అవుతుంది కొంత.
Okay okay.
వాళ్ళ స్కిన్ పాత స్కిన్ ఎలా ఉంటుందో అలా కనిపించే ఛాన్స్ అనేది 70% ఉంటుంది.
Okay.
100% ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కొంత అనేది మనం సేఫ్ జోన్ లోకి వస్తాం ఈ psoriasis నుండి.
Okay. రైట్. సో చూసారు కదా వియర్స్, సో ఈ జబ్బుతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఒకసారి ఈ టిప్ అయితే మీరు యూజ్ చేయండి. లేదా మేడం నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని దానికి తగిన మెడిసిన్స్ ఇస్తారు, దాన్ని వాడి మనం దాని నుంచి విముక్తి చెందగలుగుతాం.